నేత్రదాత అమర్ రహే. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో భాగంగా
2024 26వ తేదీన
11 సూళ్లూరుపేటలోని పోస్టాఫీసు వెనక వీధి వాస్తవ్యులు కీర్తిశేషులు Gangaraju Lakshmaiah, ZP high school retired head master గారి మరణానంతరం వారి కార్నియాలను వారి కుటుంబ సభ్యుల అంగీకారంతో సేకరించి చెన్నై శంకర నేత్రాలయ వారికి అందజేయడం జరిగింది. వీరు మరణించిన నేత్రదానం ద్వారా ఇద్దరు శరీరాలలో జీవించే ఉంటారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో వీరు 446వ నేత్రదాతగా నిలిచారు.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
మా నాన్నగారు గంగరాజు లక్ష్మయ్య, ఆయన రిటైర్డ్ హెడ్ మాస్టర్గా పనిచేశారు. హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యారు. 26వ తేదీ ఆయన కాలం చెందారు. ఆయన కూడా కోరిక ఉండేది, మాకు కూడా మా అందరికి ఇష్ట ప్రకారం మేము నేత్రదానం ఇవ్వాలనుకునేసి నిర్ణయించుకున్నాము. మా బావగారు కూడా డాక్టర్, ఆయన కూడా డిసైడ్ అయ్యారు. ఆ రోజు నేత్రదానం ద్వారా మన ఆచార్య భరద్వాజ సంస్థ మాకు బాగా వెల్నోను, మొదటి నుంచి బాగా తెలుసు. నాకు 20 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి వాళ్ళ గురించి బాగా తెలుసు. వాళ్ళ ద్వారా శంకర నేత్రాలయ వాళ్ళు వచ్చి ఒక 10-15 నిమిషాల లోపల అంతా దాన్ని నేత్రాలు కార్నియాలు తీసి రెండు ప్రిజర్వేషన్లో పెట్టి తీసుకెళ్ళడం జరిగింది. నాన్నగారి వల్ల ఇద్దరు చూపు వచ్చినట్టు అవుతుంది, ఇద్దరు జీవితాల్లో వెలుగు నింపినట్టు అవుతాము.
ఆ విధంగా మాకు కూడా కొద్దిగా సంతోషంగా మా నాన్న కూడా జీవించున్నారు అనే ఫీలింగ్ మాకు కూడా ఉంది. ఇది అందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ ఇదైతే దీని గురించి ఏమి అపోహలు వద్దు, అపోహలు లేకుండా ప్రతి ఒక్కరూ ఏదన్నా వాళ్ళకి తోచిన విధంగా నేత్రదానం తెలిసిన వాళ్ళైనా బంధువులైనా వాళ్ళ వాళ్ళైనా కూడా ఇవ్వడం మంచిది. దీన్ని మేము సంపూర్ణంగా అంగీకరిస్తున్నాము. ఈ నేత్రదానం వల్ల ఇద్దరు జీవితాలు వెలుగు నింపినందుకు మా భరద్వాజ సంస్థ ద్వారా మేము ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. దగ్గరుండి ఏ విధంగా ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా డాక్టర్స్ వచ్చి నీట్గా వాళ్ళ తీసుకోవడం, కలెక్ట్ చేసుకోవడం, కార్నియాలు కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అందరూ దయచేసి ముందుకు వచ్చి ఈ నేత్రదానం అనేది ప్రోత్సహించండి. దీనివల్ల మనకు మంచిది అవుతుంది, ఇద్దరు జీవితాలు వెలుగు నింపినట్టు అవుతాయి.
ఇప్పటి వరకు 446 మంది చనిపోయిన తరువాత వారి నుంచి 892 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 892 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ 9490849206.
Alapati Ashok Kumar 9494178378.
phone number Mannimala Srinivasulu phone number 8712237988.
Duvvuru Janardhana Reddy 9440131233.
Phone number Doctor Paruchuri Subrahmanyam phone number 9440450032.